Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందరూ అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. అందులో 2 డేస్ అయింది కదా వీడియోస్ పెట్టక, సో అంత ఈజీగా సెండ్ అవ్వదు వీడియో అందరికీ. ఒక చిన్న లైక్ వలన ఏంటంటే కనుక వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వీడియో నేను 2 డేస్ వీడియోస్ అప్లోడ్ చేయలేదన్నాను కదా, దానికి రీజన్ ఏంటి అంటే కనుక ఇదే వీడియోని నేను 2 రోజులు అంటే ఉగాది పండుగ రోజు నుంచి అప్లోడ్ చేస్తూనే ఉన్నా అనమాట. బట్ 2 డేస్ నుంచి నాకు ఇది కాపీరైట్ వస్తుంది, కాపీరైట్ వస్తుంది. 3 డేస్ అయిందనమాట. నాన్ స్టాప్గా నేను అప్లోడ్ చేస్తున్నది కాపీరైట్ వస్తుంది, నేను అప్లోడ్ చేస్తున్నది కాపీరైట్ వస్తుంది. రీజన్ ఏంటి అంటే కనుక చైల్డ్ కంటెంట్ అనమాట. ఇక్కడ రంగుల పండగ కదా ఫ్రెండ్స్, ఇది ఉగాది రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మా ఇంట్లో ఉగాది పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది మొత్తం మీతో షేర్ చేద్దాం అనుకుని నేను ఏంటంటే మార్నింగ్ నుండి దగ్గర దగ్గర ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట నేను. అంటే మా ఊర్లో ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, మేము ఎలా చేసుకుంటాము, ఇంట్లో ఏమేమి చేసుకున్నాము అంటే అన్నీ మొత్తం కూడా నేను షూట్ చేశాను. బట్ కాకపోతే ఇక్కడ చిన్న నేను చేసిన మిస్టేక్ ఏదైనా ఉంది అంటే కనుక, మా ఊర్లో ఏంటంటే అదే ఉగాది పండుగ అంటే రంగుల పండుగ అనమాట. హోలీ అంటే మా ఊర్లో ఎవరికి అసలు తెలీదు, హోలీ పండుగ ఎవ్వరు జరుపుకోరనమాట. ఉగాది అంటే మాత్రం రంగుల్లో మునిగి తేలుతారు. సో ఆ విధంగా రంగులు వేసుకుంటారనమాట మా ఊర్లో. నాకు ఎప్పటి నుంచో ఉన్న ఒక డౌట్ ఏంటంటే కనుక, నాకు తెలిసినంత వరకు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు మా చుట్టుపక్కల పల్లెటూళ్ళు మొత్తం కూడా ఉగాది అంటే రంగుల పండుగను చేసుకుంటారనమాట. బట్ అందరూ ఇలానే చేసుకుంటారా లేదంటే మా సైడే ఇలా చేసుకుంటారా అనేది నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్ అనమాట. సో మీరు ఉగాది పండుగని మా అలాగే రంగులు వేసుకుంటారా లేదంటే మామూలుగా చేసుకుంటారని కామెంట్లో షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం వీడియో కాపీరైట్ ఎందుకు వచ్చింది దానికోసం మాట్లాడుకుందాం. పిల్లల చైల్డ్ కంటెంట్ అంట, అసలు పిల్లల గురించి సంబంధించినవి ఏవి ఇందులో రాకూడదు అంట ఫ్రెండ్స్. అందుకనేసి నేను చేసిన ఒక పెద్ద మిస్టేక్ కూడా ఉంది. అంటే రంగులు మొత్తం పోసుకుంటున్నారు కదా అనేసి మా వరుణ్ గానికి పాపకి టీషర్ట్లు లేవన్నమాట. టీషర్ట్ ఏం లేకుండా కింద చెడ్డీలు వేసి వీడియోస్ షూట్ చేశాను. సో దానివల్ల ఏంటంటే నాకు 3 డేస్ నుంచి ఫుల్ కాపీరైట్ వస్తుందన్నమాట. సరే ఇంక ఇలా అయితే కాతి అనేసి వీడియో మొత్తం కూడా పిల్లలతో షూట్ చేసిన అంతా డిలీట్ చేసేసి జస్ట్ మేము ఎంజాయ్ చేసింది మాత్రమే షూట్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఒరిజినల్ వాయిస్ తోటి. మళ్ళీ తర్వాత వచ్చి మాట్లాడుకుందాం.
చాలేరబ్బా.
ఒరేయ్, నువ్వేనా పోసావు దాంట్లో?
ఏం చేసినారా సమ్ము?
దానిలో కొంచెం ప్రేమ కలిపా.
కొంచెం ప్రేమ, కొంచెం తాపం.
మొత్తం ముచ్చని.
కొంచెం వల్లగానే తుడుచుకుందులే.
మాకు ఎవరున్నారు మ్యా?
అంతేలే.
మీ అమ్మ ఎట కాస్త చెప్తాను కదా.
మే వద్దులే.
ఏం చేస్తావు
నేను మా అమ్మ వంట చేసుకుంటుంటే మా అత్త మా సునీల్ గాడు వచ్చి చూసారా ఏ విధంగా మొత్తం ముంచు లేపుతున్నారో, అలా చేస్తారనమాట మా ఊర్లో రంగుల పండుగ అంటే. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మొత్తం కూడా నేను షూట్ చేసా, బట్ కాకపోతే అంతా కాపీరైట్ వస్తుంటే అన్నీ డిలీట్ చేసేసాను అనమాట. లాస్ట్లో కొన్ని పిక్స్ యాడ్ చేస్తాను, మేము మా అవతారాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేసేయండి. ఓకే, ఇంకేముందబ్బా. అదే ఫ్రెండ్స్, 3 రోజుల నుంచి అప్లోడ్ చేస్తున్నా కాపీరైట్ వస్తుంది. సరే అనేసి మళ్ళీ ఈరోజు పిల్లల్ని ఏమీ లేకుండా అంతా డిలీట్ చేసి జస్ట్ చేసిన వంటలు, నేను తీసుకున్న వరుణ్ నక్షత్ర కోసం నేను తీసుకున్న బట్టలు, ఇవన్నీ మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసిన వీడియో వరకు మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ లేకుండా వీడియో అప్లోడ్ చేయండి అంటున్నారు. నాకు చేయడంలో ఎలాంటి ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్, బట్ కాకపోతే నా ఫోన్కి ప్రాబ్లం అనమాట. అంత లెంతీ వీడియోస్ నేను అప్లోడ్ చేయలేను, చాలా కష్టం అవుతుంది. చూసారు కదా, ఇక్కడ 3 రోజుల నుంచి నేను వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నా, నాకు కాపీరైట్స్ వస్తూనే ఉందన్నమాట. ఒక్క వీడియో అప్లోడ్ చేయడానికి నాకు చాలా టైం తీసుకుంటుంది. అలాంటిది రోజుకు 2 వీడియోస్ అంటే అస్సలు అవ్వట్లేదు. అందుకనేసే ఈ 3 రోజులు నాకు వీడియోస్ పెట్టడానికి కుదరలేదు. ఇంకా సరే అనేసి మళ్ళీ ఈరోజు ఇదే వీడియో అప్లోడ్ చేస్తున్నా, ఎందుకంటే నాకు ఈ వీడియోని మిస్ చేయడం అస్సలు ఇష్టం లేదు. చాలా బాగా తీసుకున్నాను అనమాట నేను. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. అలాగే కొంతమంది వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ లేకుండా నార్మల్గా పెట్టండి, నార్మల్గా పెట్టండి, లెంత్ అయినా పర్లేదు అంటున్నారు కదా. సో ఈరోజు ఈ వీడియోలో నేను ఫాస్ట్ ఫార్వర్డ్ లేకుండా ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మొత్తం ఇలానే అప్లోడ్ చేస్తాను. వీడియో చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఓకేనా? ఇలానే కావాలి అంటే కనుక నెక్స్ట్ టైం ఇలానే ట్రై చేద్దాం.
పెట్రోల్ చూసుకునే బండిలో.
ఇదేమా రసం పొడి, ఇదేనా రసం పొడి?
అది కాదు, అదే వాడదాం. హల్లెలూయా. ఏదో అదన్నా వినపడుతున్నా ఈ ఊళ్ళో. ఏరా నీళ్ళు పోసుకునేది కాగా దా కాలేజీ దగ్గర నీళ్ళు పోసుకోవాలి. పిల్లలు ఉన్నారు, మీ అందరూ ఉన్నారు, పోసుకుంటారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు కానీ ఇంకా
నువ్వైతే ముందు నువ్వు దూరం పోతాను కాబట్టి నీది కానీ ముందు ముగ్గురా వద్దు ఇద్దరేనా? దాని పిల్ల పోయిందంట పాపం, గుడ్డ చింపుతుంది.
ఇందులో పోతే నీ చది బాధపడక.
లక్కలుండి రెండు పిల్లలు చేసుకొని పోయినా ఏం మాటలేదని.
పాపం దాని పిల్లలు పోతే అది ఏం చేస్తుంది అరసక? పిల్లలు లేకపోయా నా పిల్ల ఎట్ట పోయిందిరా అని ఏడుస్తుంది అది మేక. నా పిల్లని ఎట్ట పంపించినారా అని అడుగుతా ఉంది అది.
షాంపూ దొడ్డ పెట్టాలి ఇక. ఇదా.
మామిడికాయ పప్పు. పప్పు. చేతులు రంగులే ఉన్నాయంట. ఇదైతే కాదు చెప్తా, తాలింపు పెడతా. ఇంకా పప్పుని రసం. మామా, అమ్మో దయ్యం పిల్ల లేకుండా. అమ్మో దయ్యం పిల్ల ఇది.
ఏం వేసినా రసం పొడి.
వేసినా స్పూన్ నిండా వేసినా, కొంచెం వేసినా. చీ మసిగుడ్డది ఇది. గుండు దానా వచ్చావు కదా, మనం మామూలు పెడతా పక్కకి.
దీంట్లో కూడా ఉంది.
మంచు. సారీ, ఇక్కడ చూపించాల్సి వస్తుందని ఏమనుకోకండి బట్టల్ని, ఎందుకంటే నిన్న చేద్దామంటే నాకు టైం దొరకలేదనమాట. నిన్నేమో అహోబిలం వేసిన టైమే కుదరలేదనమాట నాకు. అందుకే ఇంకా పొయ్యి కాడే వంట చేసుకుంటూ మీతో షేర్ చేశాను అనమాట. ఇది మా నక్షత్రం, మా డ్రెస్.
అందరికి
వా సన్న గందరగోళం లేదండి బాబు, తర్వాత వాయిస్ ఇచ్చుకుందాము.
అందరికంతా
ఇక్కడ చూసారా, ఇదేమో ప్లాజో టైప్ అనమాట.
మా మీద
ఇది టాప్ అండి ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి దీని పైనకి ఇదేమో కోటు.
ఏమో మా బుడ్డదానికి అయితే ఇదే డ్రెస్ నచ్చిందంట. ఇంకోటి చూసాను నేను, బట్ అది దీనికి నచ్చలేదు. సరే నీకు ఏది నచ్చితే అది తీసుకో అంటే వెళ్ళి తీసేసుకుంది అనమాట మా నక్షత్రమ్మ. బట్ చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడడానికి ఇలా ఉంది, వేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది డ్రెస్ అయితే కనుక. ఇది పాప కోసం తీసాను.
నీళ్ళు పోసుకున్నాడా వద్దు అట్టినాడా?
నేను వీడియో షూట్ చేస్తుంటే ఎంత అరవకండి చెప్పినా కూడా వీళ్ళు అరవకుండా ఉండరు అనమాట. అందుకే ఫ్రెండ్స్ నేను మ్యాక్సిమం వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తాను, వీళ్ళ గోల భరించలేకే. కొంతమంది ఏంటంటే కనుక ఏంది డిస్టర్బెన్స్ అనుకుంటారు కదా, అందుకనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. లేదు మీకు ఇలానే నచ్చింది అంటే కనుక నేను ఇలానే అప్లోడ్ చేస్తాను. మాట్లాడే ఒకటి వేసుకో.
నైనా నేను.
మా వరుణ్ గారికి 2 టీ షర్ట్స్ ఒక షార్ట్ తీసా అనమాట నేను.
దడ్డి.
ఇది కూడా కోట్ మోడల్, అంటే పైన క్యాప్ వస్తుంది కదా, మంకీ క్యాప్, ఆ టైప్ అనమాట ఇది. పొయ్యి కాడ కూర్చొని వీడియో చేయాల్సి వస్తుంది వంట చేసుకుంటా.
ఎవరమ్మా?
చిన్నోడు ఫస్ట్ పోపు తాలింపు పెట్టుకుందాం. బట్టల గోళ్ళలో పడి ఇది వదిలేస్తా అనమాట, పోపు పెట్టుకోకుండా. పప్పు మీద అబ్బా ఈరోజు పొద్దున మా అత్త మా సునీల్ గడు వచ్చి ముంచి లేపారండి బాబు రంగులలో. మొత్తం బ్లాగ్ తీసా. మా రంగుల వ్యవహారం చూస్తే కనుక భయపడతారేమో జనాలు, అంత ఘోరంగా ముంచేశారనమాట మా వాళ్ళు. అందరికీ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్. మేమైతే మా ఇంట్లో ఉగాదికి అన్నము, పప్పు, రసము, చిత్రాన్నం ఇవి చేస్తున్నాం అనమాట. ఇంకా స్వీట్ కోసం ఏం ప్లాన్ చేయలేదు, చెయ్యాలి ఏంటి అనేది. ఫస్ట్ అన్నం పప్పు రసం అయిపోతే పని అయిపోతుంది. పొద్దున్న టిఫిన్ కోసం అయితే ఉగ్గాని చేసిందనమాట అమ్మ. ఇంకా ఇక్కడ వంటలు అయితే చేసేస్తున్నా. రసం అయితే అయిపోయింది ఆల్రెడీ. ఇగో రసం అయితే రెడీ అయిపోయింది అనమాట. రసం లేకపోతే కష్టం. ఇంకా పప్పు అయిపోతే ఇంకా ఏదో ఒకటి స్వీట్ కోసం అయితే ప్లాన్ చేసుకోవాలి. లెమన్ రైస్ కలపాలి, మర్చిపోయా. <laughs> లెమన్ రైస్ కలపాలి. మా కొత్తిమీర అంతా వాడేసింది తెచ్చి. 4 మాటలు సబ్బు పెట్టి తోమితే చేతులకైతే రంగు అస్సలు పోలేదు, మొహం కన్నా కొంచెం పోయింది. హ్యాండ్స్ చూసారా అంతా అలానే ఉందన్నమాట. పోయాలి, స్నానం చేయాలి. ఇంకా ఫస్ట్ పిల్లల్ని రెడీ చేసేస్తే వాళ్ళకి వేసేటప్పుడు డ్రెస్సెస్ చూపిద్దాం అనుకున్నా, బట్ అప్పుడు ఏంటంటే కనుక మనకి కాపీరైట్లు వస్తున్నాయి. కింద చెడ్డీలు వేసినా కూడా కాపీరైట్ వస్తున్నాయి పిల్లలకి, చైల్డ్ కంటెంట్ అనేసి. సరే అని వంట చేసుకుంటూనే చూపించేసా అనమాట గందరగోళంలోనే.
వీళ్ళతో వీడియోస్ చేయడం అంటే కొంచెం పెద్ద టాస్క్ అనమాట అది. ఎందుకంటే అరవకుండా ఉండండి రా అంటే ఉండరు, అరుస్తానే ఉంటారు. ఇది మామిడికాయ పప్పు అనమాట. ఈ మామిడికాయ పప్పులో నేను చేసిన మిస్టేక్ ఏదైనా ఉంది అంటే కనుక, మామిడికాయకి పైన మొత్తం తొక్క తీసేసా, అందుకే అది మొత్తం చితికిపోయింది పప్పులోనే. ఉడకడం కాదు, పేస్ట్ అయిందనమాట మామిడికాయ.
రంగులు ఒక్క రుద్దుకొని పోసుకుంటే పోవు. పేరు మంచి రుద్దాల.
మీకు దండం పెడతా నేను. పప్పులో మిరపకాయలు కూడా సరిపోలేదు. అరే బాబా, నువ్వు అరచమాక. తాతో, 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 ఊతపదం తాతక. చెప్పు. హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.
ఉగాది.
ఉగాది శుభాకాంక్షలు.
నువ్వు చెప్పు.
ఉగాది.
ఉగాది
ఉగాది
శుభాకాంక్షలు.
ఉగాది.
శుభ.
బ.
శుభ.
శుభ.
కాంక్షలు.
కాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
దాంతో.
ఉగాది శుభాకాంక్షలు.
డాడీ.
ఇంకా అంతవరకు చెప్పినా అంటే చాలులే. ఓకే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు. వీళ్ళనైతే రెడీ చేస్తాను అనమాట. మా గుండు దాని డ్రెస్ మాత్రం ఎంత డిఫరెంట్గా ఉందబ్బా ఈరోజు, కోట్ మోడల్. అన్నేడి రే వరుణ్. ఇసు పెంచుగా ఇసు, నువ్వు వాళ్ళగో, నువ్వు వాళ్ళగో వానికెళ్ళి. ఒకరి ఇవ్వలు ఒకరి ఇవ్వలు ఉండండి. కరా, నువ్వు ఇట్లా మధ్యలో ఉండు, నువ్వు ఇలా రా, నువ్వు ఇలా ఉండు. ఒకరు ఆ పక్క ఒకరు ఈ పక్క ఉండాలి అన్నకి. అట్టా ఆవలు ఒకరు ఇవలు ఒకరు ఉండాలి అన్నకి. ఇప్పుడు చెప్పరా బక్క, ఒరే బలుండవు కానీ ఇద్దరి మధ్యలో. హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు.
హ్యాపీ ఉగాది
ఓమే, మన బట్టలు ఇప్పుతున్నావే నువ్వు? మీతో పెట్టుకుంటే అయ్యే పని కాదులే, పోరింగా. బాగా ఉంచు, ఫోటో తీసుకుంటా. దేవుడికి పూజ అయితే చేశాను కానీ బట్ పువ్వులు అయితే లేవు. సో ఉన్న వాటితోనే ఇంకా అలా అయితే చేసేసా. పువ్వులు రానే రాలేదండి బాబు ఊర్లోకి నాకు ఈరోజు అస్సలు. వీళ్ళ పని అయితే అయిపోయింది. నేను కూడా స్నానం చేసా, బట్ ఇంకా చీర అయితే ఏం కట్టలేదు. అద్దం గలీజ్గా ఉంది, తుడవలేదు. కిచెన్ ఇంకా దారుణంగా ఉంది. వంటలన్నీ అయ్యాయి, స్నానం అయింది, దీపం పెట్టా అనమాట. వంటలు చూపిస్తా చూసేయండి. ఇదేమో లెమన్ రైస్ అనమాట, చిత్రాన్నము. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి వైట్ రైస్ అనమాట, తెల్లన్నము. ఇక్కడేమో అమ్మ పొద్దున్న చేసిన ఉగ్గాని ఉందన్నమాట. వెంచిక ఉగ్గాని తింటావా? ఉగ్గాని.
ఇదేమో పప్పు, మామిడికాయ పప్పు. నేను అనుకున్నది ఒకటి, బట్ ఇది నాకు వచ్చింది ఒకటి అన్నట్లు వచ్చిందనమాట. నాకు పప్పు ఏమంత సాటిస్ఫాక్షన్ లేదు. ఇదేమో కొంచెం చిత్రాన్నంది గుజ్జు మిగిలిందనమాట. ఇదేమో రసం, టమాటా రసం. మొత్తం మా తమ్ముడు కూడా సగం వేసుకోపోయినాడు. ఇదేమో మా నాన్నకి సొద్ద అన్నం, సొద్దలో సోమలో అనుకుంటా అన్నం. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, ఈ పిక్స్ ఏంటంటే కనుక మా ఊర్లో ఉగాది పండుగ స్పెషల్ అనమాట. స్పెషల్గా కబడ్డీ పోటీలు అయితే పెట్టారనమాట. ఇక్కడ రైడింగ్ చేస్తున్నాడు కదా వాడు, మా మరిది సునీల్ గాడు. వాడి గేమ్ చూడడానికి నేను కబడ్డీకి వెళ్ళా. బట్ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, జస్ట్ ఫొటోస్ తీసాను అనమాట.
ఎరి ఇల్లరి ఇద్దరు వాడు వీడు అమ్మ
ఆ ఫొటోస్ యాడ్ చేశాను. ఇక్కడ ఏంటంటే కనుక మా ఫ్యామిలీ మొత్తం అనమాట.
ఓ వీళ్ళరి పిల్లలు అందుకేరి అజయగాడు.
ఒక మా నాన్నని స్కిప్ చేస్తే అందరం మూవీకి వచ్చేసాము. నేను, మా అత్త వాళ్ళ ఫ్యామిలీ, అమ్మ, వరుణ్ గాడు, పాప, అజయ్ అనమాట. అందరం అయితే హ్యాపీగా నైట్ మూవీకి వచ్చి ఫస్ట్ షో మూవీ చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము.
పట్టుకో, బుట్ట తీసుకో, అద్దాలు తీసుకో.
చాలా డేస్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇలా ఫ్యామిలీ మొత్తం మేము మూవీకి వెళ్ళి.
టైం ఏం చేస్తావు?
మా సునీల్ గాడు కబడ్డీలో గెలిచినాడు అనేసి మా అత్త అందరికీ మూవీ పార్టీ ఇచ్చిందనమాట.
ఎందుకు సీట్లలో కాదా?
వాడే కంపల్సరీ నువ్వు సినిమాకి తీసుకెళ్ళాలి, మాకు మూవీ చూపించాల్సిందే అనేసరికి ఇంకా మా అత్త అందరినీ మూవీకి అయితే తీసుకెళ్ళింది.
ఫుల్ అయినట్టుంది మామ దాన్ని.
ఇక్కడ చూసారా మా వరుణ్ గాడు ఏమన్నా ఎంజాయ్ చేస్తున్నాడా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. వీడియో ఎలా ఉందో ఏమో కామెంట్లో షేర్ చేయండి. Okay, bye bye. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.